ఉత్తర తెలంగాణ ప్రాంతంలో నెల రోజుల ముందు నుంచే సమ్మక్క సారలమ్మల జాతర హడావుడి మొదలయ్యింది. ఈ జాతరకు సంబంధించి అమ్మవార్లకు ప్రత్యేక గుడి, ప్రత్యేక రూపమంటూ లేనప్పటికీ ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా, తెలంగాణ కుంభమేళాగా medaramjathara విరాజిల్లుతుంది. రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని మూడు రోజుల పాటు నిర్వహించే ఈ జాతరకు తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి కోటి మందికి పైగా భక్తులు ఈ జాతరలో అమ్మవార్లను దర్శించుకోవడం విశేషంగా చెప్పవచ్చు. వాస్తవానికి దేశంలో అతిపెద్ద గిరిజన పండుగ ఈ medaramjathara. ములుగు జిల్లా కేంద్రం నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాడువాయి మండలం మేడారం దట్టమైన అడవుల్లో ఈ ఉత్సవాలను నిర్వహిస్తుంటారు. పూర్వం కరువు సమయంలో తమకు తోడుగా వచ్చిన వనదేవతగా అమ్మవార్లను స్థానిక ప్రజలు పూజిస్తుంటారు. ఈ medaramjathara విశేషాలపై సమ్మక్క ప్రధాన పూజారిగా విధులు నిర్వహిస్తున్న రమేష్ local ఎయిటీన్తో ముచ్చటించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక పెద్ద పండగ. ఈ పండగ రెండు వారాల ముందు మేము గుడి మెలుగుతాం. గుడి శుద్ధి చేసి గుడికి కలర్లు పూసుకొని, ఆ గుడిలో ముగ్గులు వేసుకొని, ఇల్లు వాకిలి మొత్తం అడుక్కొని కడిగి మొత్తం ఆ వారం మొత్తం శుద్ధ కార్యక్రమం చేస్తాము. తర్వాత అమ్మవార్లకు నైవేద్యంగా చేస్తాము. తర్వాత మూడో వారం వచ్చేసి జాతర నిర్వహించడం జరుగుతుంది. ఆ జాతర పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మలు ముందు తీసుకొస్తాము. సారలమ్మని కన్నపల్లి ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొస్తాము. పగిడిద్దరాజుని పూనుగల్ల అరవై కిలోమీటర్ల దూరం కాలినడకన ఒక పొద్దు ఉపవాసం చేసి వాళ్ళు కూడా అక్కడ తీసుకురావడం జరుగుతుంది. కన్నపల్లి ఒక పద్నాలుగు కిలోమీటర్ల నుండి అక్కడ కూడా ఉపవాసం నుంచి కాలినడకన తీసుకురావడం జరుగుతుంది. ఈ మూడు అమ్మ ఈ మూడు దేవుళ్ళు ఒక దగ్గర సం సమీపమై మేడారంలో వెలిసి నిర్వహిస్తారు. దేవుళ్ళను జనం నుంచి వనంలోకి మళ్ళీ ఎవరి వారి స్థానాలకు చేర్చడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ తిరుగువార పండుగగా ఇరవై ఎనిమిదవ తారీఖు మేము మళ్ళీ మళ్ళీ బుధవారం తిరుగువార పండుగ చేసి మేము ఇంతటితో జాతర.
కప్పం పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న కాకతీయ రాజులు చివరకు మేడారం ప్రాంతంపై యుద్ధాన్ని ప్రకటిస్తారని, ఆ యుద్ధంలో కాకతీయ సైన్యంతో పోరాడుతూ సారక్క, నాగమ్మలు మరణించగా యుద్ధంలో పరాభవాన్ని తట్టుకోలేక జంపన్న సైతం ఆత్మహత్య చేసుకున్నట్లు స్థానిక స్థల పురాణం చెబుతుంది.
ఈ క్రమంలో కాకతీయ సైన్యంపై వీరోచితంగా పోరాటం చేసిన అనంతరం సమ్మక్క సైతం చిలకలగుట్ట అనే ప్రాంతం వైపు వెళ్తూ అంతర్ధానమైనట్లు ప్రతీది. ఈ క్రమంలో ఆమె జాడ కోసం స్థానికులు వెతకగా ఓ పుట్ట దగ్గర పసుపు కుంకుమ భరిణ కనిపించిందని, దానినే సమ్మక్కగా భావించి ఆనాటి నుంచి ప్రతి మాఘశుద్ధ పౌర్ణమికి సమ్మక్క సారలమ్మల జాతరను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ప్రధాన పూజారి రమేష్ అంటున్నారు.
తెలంగాణ నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఈ ఒరిస్సా, ఈ ఐదు రాష్ట్రాల నుండి ఈ జాతర నిర్వహించడం అంటే తరలి రావడం జరుగుతుంది. ప్లస్ వీళ్ళు ఏదైతే మొక్కుబడులు ఉన్నాయో పసుపు కుంకుమ, అమ్మవారికి ఇష్టమైన బంగారం, పసుపు కుంకుమ అమ్మవారికి ఇష్టంగా నైవేద్యంగా పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పాయసం లాగా చేసి, బెల్లంని పాయసం లాగా చేసి వండి పెట్టడం జరుగుతుంది.
మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో తొలి రోజున సారలమ్మ, రెండో రోజున సమ్మక్క గద్దెలపై కొలువుదీరుతారని, మూడో రోజున ఇరువురు అమ్మవార్లు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారని, నాలుగో రోజు సాయంత్రం అమ్మవార్లను యథాస్థానానికి పంపిస్తామని ప్రధాన పూజారి రమేష్ తెలుపుతున్నారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజన పూజారులే ఈ జాతరలో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారని, తమ కోరికలు తీర్చమని ప్రార్థిస్తూ అమ్మవార్లకు బెల్లాన్ని బంగారంగా భావించి నైవేద్యాన్ని సమర్పిస్తారని అంటున్నారు. పసుపు, కుంకుమ, చీర, సారెలతో పాటు బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించి భక్తులు తమ మొక్కులు తీర్చుకుంటారని తెలుపుతున్నారు. ఇదిలా ఉండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సైతం మేడారం జాతరను అధికారికంగా గుర్తించిన నేపథ్యంలో ఈ ఏడాది ఘనంగా నిర్వహించేందుకు పకడ్బందీ చర్యలను చేపడుతుంది.